Devara పోయిందన్నారు, కొందరైతే కష్టం అన్నారు. ఏమైంది? ఓపెనింగ్స్ తప్ప మండే వసూళ్లు గగనం అన్నారు. విచిత్రంగా సోమవారం వసూళ్లే కాదు, మంగళవారం మ్యాజిక్ కూడా మతిపోగొడుతుంది. సలార్ని కూడా ఇలానే మొదట్లో అన్నారు. పుష్పకి ఇదే పరిస్థితి ఎదురైంది. కానీ అవి విడుదలయ్యాక వచ్చిన టాక్ నుంచి పుంజుకోవడానికి వారం పట్టింది. దేవరకి మాత్రం ఒక్క రోజులోనే సీన్ మారింది. శుక్రవారం అద్దిరిపోయే ఓపెనింగ్స్, శనివారం మిక్స్డ్ టాక్, కట్ చేస్తే ఆదివారం అద్దిరిపోయే వసూళ్లు. మండే నుంచి సౌత్ కంటే నార్త్ ఇండియాలోనే మతిపోగొట్టే రేంజ్ వసూళ్లు. ఇవే బీటౌన్కి షాక్ ఇస్తున్నాయి. రివ్యూలు రాసిన వాళ్ళని, కామెంట్లు చేసిన వాళ్ళని కంబైన్డ్గా ఏకిపారేస్తున్నాయి దేవర వసూళ్లు. అక్కడే దేవర మతలబేంటో అర్థం కాక జుట్టు పీక్కుంటున్నారు. ఎన్టీఆర్ అంతగా మాస్ పల్స్ ఎలా పట్టుకున్నాడనే చర్చ జరుగుతోంది. కామెంట్ల దాడి పూర్తిగా ఆగిపోయింది. ఇలాంటి పరిస్థితి మరే మూవీకి ఇంత వేగంగా రాలేదు.
దేవర ఎందుకు హిట్ అయింది? కథ కత్తిలా ఉందనా? కథనం కదిలించిందా? కొరటాల శివ ఏమైనా మ్యాజిక్ చేశాడా? ఎన్టీఆర్ క్రేజ్ వల్ల ఇదంతా సాధ్యమైందా? ఇది సౌత్లో కాదు, హిందీ ఫిలిం ఇండస్ట్రీలో జనాలు వేస్తోన్న ప్రశ్నలు. బేసిక్గా సౌత్ మూవీస్ ఎలా ఆడుతున్నాయంటే కంటెంట్ కత్తిలా ఉందనే మాటే వినిపిస్తోంది. కానీ సలార్, పుష్ప, దేవర ఈ మూడు సినిమాలు విడుదలైన కొత్తలో కామన్గా వినిపించిన మాట సినిమా పోయింది, ఇదో రాడ్ మూవీ అంటారు. అంతెందుకు, ఈ మూడు సినిమాలకు రివ్యూల రూపంలో ఐదుకి రెండే మార్కులేశారు. కానీ ఏమైంది? మూడు బాలీవుడ్ సినిమాలు మాడు పగలగొట్టాయి. ఎవరికీ దేవర సునామీ అనుకున్న రీజన్స్ అయితే అర్థం కావట్లేదు. ఎన్టీఆర్ ఒకే ఒక్క ట్రిపుల్ ఆర్ మూవీతో పాన్ ఇండియా స్టార్ అయ్యాడు. ఆ మాత్రం క్రేజ్కే తన రెండో సినిమా బాలీవుడ్ మార్కెట్లను కూడా షేక్ చేస్తోందా అన్న ప్రశ్న బీటౌన్ బ్యాచ్ని వేధిస్తోంది. దేవర సినిమాలో భయంకరంగా విలన్ల ఊచకోతకు కారణం కావచ్చు, కానీ బాక్సాఫీస్లో మాత్రం మరీ ముఖ్యంగా నార్త్ ఇండియా మార్కెట్లో దేవర ఓ సైలెంట్ సునామీ. ముందుగా మరాఠీ జనాలకు దేవర బాగా ఎక్కేసింది. అది కూడా ముంబై, పూణే లాంటి సిటీల్లో కాదు, అక్కడ టైర్ టూ సిటీస్లోకి దేవర వెళ్ళాడు. ఓ తెలుగు సినిమా మరాఠా మారుమూల గ్రామాల్లో సింగిల్ థియేటర్స్లో ఆడడం అంటే అదో వింతే మరి. ఇక యూపీ, గుజరాత్, మధ్యప్రదేశ్లో కూడా దేవరకి నిదానంగా వసూళ్ల వరద పెరుగుతోంది. హర్యానాలో దేవర అటాక్కి మాస్ ఆడియన్స్ ఫిదా అవుతున్నారు. అంతెందుకు, లారీ డ్రైవర్స్లో ఎక్కువ మంది దేవర పాటలకే ఫిదా అవుతున్నారంటే, పంజాబీ దాబాల్లో ఈ పాటలు కూడా వినిపిస్తున్నాయంటే దేవర ఏ స్థాయిలో ఉత్తర భారతదేశంలో దూసుకెళ్తున్నాడో అర్థమైపోతుంది. అంతెందుకు, దేవర వసూళ్లన్నీ ఫేక్, కావాలనే నిర్మాతలు మొదటి రోజు భారీగా టికెట్లు కొని ఇలా చేస్తున్నారన్నారు. మరి పంజాబ్, గుజరాత్, యూపీ, ఎంపీ ఇలా ఉత్తర భారతంలోని అన్ని రాష్ట్రాల్లో అన్ని టికెట్లు దేవర నిర్మాతలే కొంటున్నారా? ఇంతలా కొనగలరా? బేసిక్గానే సౌత్ సినిమా అంటే బాలీవుడ్ జనాల్లో కొంత చిన్న చూపు. బాహుబలి నుంచి ట్రిపుల్ ఆర్ వరకు ఎన్ని సినిమాలు చరిత్ర సృష్టించినా వాళ్లలో తామే ఇంకా తోపులమనే భ్రమలు పోనట్టున్నాయి. అందుకే దేవర సక్సెస్ను కూడా బాలీవుడ్లో చాలామంది జీర్ణించుకోలేకపోతున్నారు. అవే కామెంట్ల రూపంలో మొదటి మూడు రోజులు కనిపించాయి. ఇప్పుడు సౌత్ కంటే ఎక్కువగా నార్త్లోనే వసూళ్లు రావడంతో అదేదో అటాక్ జరిగితే అంతా గప్చుప్ అయినట్టు ట్విట్టర్లో నెగిటివ్ కామెంట్స్ మాయమైపోయాయి. పాత కామెంట్స్ మాయం, కొత్త కామెంట్లు పెట్టేందుకు భయం. ఇది నార్త్ ఇండియాలో దేవర క్రియేట్ చేసిన భయం. యాంటీ కామెంట్ల ధైర్యం మీద అటాక్ చేసిన దేవర వసూళ్ల బలం.